C F M S నిధి సైట్లలో ఏపీ టీచర్స్కి సంబంధించి పొజిషన్స్ ఐడిఎస్ అనేవి మనకి క్రియేట్ అయినాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ వీడియోలో నెక్స్ట్ డీడీఓలు సప్లిమెంటరీ బిల్స్ కానీ లేదంటే ఎరియర్ బిల్స్ కానీ చేయాలంటే నెక్స్ట్ చేయాల్సిన పనులు ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఏపీ స్టేట్ మొత్తానికి సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి టీచర్స్కి సంబంధించి పొజిషన్స్ ఐడీస్ అనేవి అప్డేట్ అయ్యాయి. నెక్స్ట్ ఏం చేయాలంటే డీడీఓలు వారి యొక్క ఎస్టీఓ ఆఫీస్ని సందర్శించి వారు ట్రాన్స్ఫర్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే రెగ్యులర్ డీడీఓలు వచ్చేసరికి ట్రాన్స్ఫర్ ఇన్ అవుతారు, అదే ఎఫ్ఏసి డీడీఓలు వచ్చేసరికి ఎఫ్ఏసి ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ ఎఫ్ఏసి ఇన్ కానీ ట్రాన్స్ఫర్ ఇన్ కానీ డీడీఓలు కంపల్సరీగా ఎస్టీఓ ఆఫీస్లో ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఈ ట్రాన్స్ఫర్ ఇన్ కానీ ఎఫ్ఏసి ఇన్ కానీ అవ్వగలరు. సెల్ఫ్గా వారికి వారే ట్రాన్స్ఫర్ ఇన్ కానీ లేదంటే ఎఫ్ఏసి ఇన్ కానీ అవ్వే ఛాన్స్ అనేది లేదు. తర్వాత వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడికి డీడీఓ కోడ్ అనేది మ్యాప్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వారు నిధి సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ఉపాధ్యాయుల్ని ట్రాన్స్ఫర్ ఇన్ చేసుకోవాలి. అది ఎలాగనే చూద్దాం. నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్ ఐడిలో నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా లాగిన్ అయిపోయి వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది చేసుకోవాలి. అది కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఏవైనా సరే హెడ్ ఆఫ్ అకౌంట్ మిస్ అయినట్లు మీరు గమనించి ఉన్నట్లయితే హెడ్ ఆఫ్ అకౌంట్ను కూడా మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఈ మూడింటి గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో మీరు ట్రాన్స్ఫర్ ఇన్ కానీ లేదంటే ఎఫ్ఏసీగా పనిచేస్తుంటే ఎఫ్ఏసీ ఇన్ కానీ అయిన తర్వాత నెక్స్ట్ మీరు నిధి సైట్లోకి లాగిన్ అవ్వండి. ముందుగా నిధి సైట్లో ఇక్కడ యూజర్ ఐడి వద్ద మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇవ్వండి. నెక్స్ట్ నిధి సైట్కి సంబంధించి మీ యొక్క పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా నిధి సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు ఆ డీడో కోడ్ మ్యాప్ అయింది లేదు అనేది ఎలా తెలుస్తుందంటే మాస్టర్ డేటాను ఓపెన్ చేయండి. మాస్టర్ డేటా ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి. మాస్టర్ డేటాకు సంబంధించి ఈ విధంగా డీడీఓ ఆప్షన్స్, అదేవిధంగా హెచ్ఆర్ అండ్ పేరోల్లోకి వెళ్ళండి. ఇక్కడ ప్రీ పేబిల్ యాక్టివిటీస్, అదేవిధంగా ట్రాన్స్ఫర్ సంబంధించి employee transfer in actions, employee transfer out actions, ఈ విధంగా మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ విధంగా మీకు కనిపించలేదు అనుకోండి, మీకు ఇంకా ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో మీ డీడో కోడ్కి మ్యాప్ అవ్వలేదని అర్థం. అంటే మిమ్మల్ని ఇంకా ఎస్టీఓ గారు ట్రాన్స్ఫర్ ఇన్ని చేయలేదని అర్థం. కాబట్టి హెచ్ఆర్ అండ్ పేరోల్లో కనుక మీకు ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ట్రాన్స్ఫర్ ఇన్, ట్రాన్స్ఫర్ అవుట్ అదేవిధంగా మీకు చూస్తే అర్థమైపోతుంది. ఈ విధంగా ఆప్షన్స్ అనేవి కనిపించకపోతే మీ యొక్క ఎస్టీఓ ఆఫీస్ని సందర్శించేసేసి మీరు త్వరగా ట్రాన్స్ఫర్ ఇన్ అవ్వండి, లేదంటే ఎఫ్ఏసి ఇన్ అవ్వండి. అలా అయితేనే మీకు ఈ డీడీఓకి సంబంధించి ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి.
నెక్స్ట్ డీడోకి సంబంధించి ఆప్షన్స్ ఎనేబుల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే హెచ్ఆర్ అండ్ పేరోల్లోకి వచ్చేసేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇన్ అని చెప్పేసి ఎంప్లాయీస్కి సంబంధించి మనం ఇప్పుడు ఒక్కొక్కరిని మనం మరలా ట్రాన్స్ఫర్ ఇన్ చేసుకోవాలి. ఇదివరకు మనం అందరినీ ట్రాన్స్ఫర్ అవుట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క ఉపాధ్యాయుల్ని కంపల్సరీగా ట్రాన్స్ఫర్ ఇన్ చేయాలి. కాబట్టి ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ ఇన్ యాక్షన్స్లోకి వెళ్ళండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి అయినా ఇవ్వవచ్చు, లేదంటే ట్రెజరీ ఐడి అయినా సరే ఇక్కడ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే నెక్స్ట్ ఎంప్లాయీ యొక్క పేరు కనిపిస్తుంది, ఇక్కడ వారి యొక్క ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఇక్కడ అదేవిధంగా రిలీవ్డ్ డేట్ అని చెప్పేసి మనం ఇదివరకు ఏ డేట్ మీద అయితే రిలీవింగ్ చేసామో, ట్రాన్స్ఫర్ అవుట్ చేసామో ఆ డేట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ క్రింద జాయినింగ్ డేట్ అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఈ జాయినింగ్ డేట్ అనేది ఈ రిలీవ్డ్ డేట్ తర్వాత డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైతే ఆ ఎంప్లాయీకి సంబంధించి రిలీవింగ్ డేట్ ఉంటుందో దాని తర్వాత డేట్ ఇవ్వండి. ఇక్కడ ఈ డేట్స్ మూలాన నో ప్రాబ్లం, ఒకవేళ మిస్టేక్ ఉన్నా సరే శాలరీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఇక్కడ మనం ట్రాన్స్ఫర్ ఇన్ అయ్యేటప్పుడు కంపల్సరీగా ఈ రిలీవింగ్ డేట్ తర్వాత మాత్రం డేట్ మాత్రమే తీసుకుంటుంది, అంతేగాని దీనికి ముందు డేట్ అయితే తీసుకోదు. ఈ డేట్స్కి శాలరీ బిల్ ప్రిపరేషన్ మాత్రం ఎలాంటి సంబంధం లేదు. ఇక్కడ ఇచ్చిన డేట్ తర్వాత డేట్ ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. మనం దీని ప్రకారమే రిలీవింగ్ అయినట్లు కాదు, లేదంటే ఇక్కడ ఇచ్చిన డేట్ ప్రకారమే జాయినింగ్ అయినట్లు మాత్రం ఏమాత్రం కాదనమాట. మాస్టర్ డేటాలోకి ఈ డేట్స్ అనేవి సేవ్ అవ్వవు. ఇవి జస్ట్ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డీడీఓ కోడ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ ఆఫీస్ నేమ్ అంటే ఎంఈఓ గారి యొక్క లాగిన్ వచ్చేసరికి మనకి ఆ ఎంఈఓ పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనం ఒక్కొక్క స్కూల్ని అంటే ఆ ఎంప్లాయీ ఏ స్కూల్ అయితే పనిచేస్తున్నారో ఆ స్కూల్ని సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ నేమ్ వద్ద ఆ స్కూల్లో అతనికి సంబంధించి డిజిగ్నేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్ లేదంటే పిఎస్హెచ్ఎంస్ దగ్గరకు వచ్చేసరికి మనకి డిజిగ్నేషన్ అంటే పొజిషన్ నేమ్ వచ్చేసరికి Model primary school head master అంటే M P S head master or school assistant ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు ఇదివరకైతే పిఎస్హెచ్ఎం అని ఉండేది, ఇప్పుడు పిఎస్హెచ్ఎం బదులు M P S head master bar school assistant అని చెప్పి ఉంటుంది. ఇంకా సెకండ్ గ్రేడ్ టీచర్ వచ్చేసరికి సెకండ్ గ్రేడ్ టీచర్ అని, స్కూల్ అసిస్టెంట్ దగ్గరికి వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ బ్రాకెట్లో వారి యొక్క సబ్జెక్ట్ ఉంటుంది. ఈ విధంగా మనకి పొజిషన్ నేమ్స్ ఉంటాయి. అంటే ఇవి డిజిగ్నేషన్స్ కరెక్ట్గా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒక డిజిగ్నేషన్లో ఇంకొకరిని మనం ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ చేయకూడదు. ఇక్కడ మనం పొజిషన్ ఐడీస్ తప్పు ఉంటే మనం వెంటనే DO office వారికి మనం తెలియచేయాల్సి ఉంటుంది. అంతేకాని మనం రాంగ్ డిజిగ్నేషన్లో మాత్రం, రాంగ్ పొజిషన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎంప్లాయీని జాయిన్ చేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ టైప్ వద్ద ట్రాన్స్ఫర్ ఇన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జాయినింగ్ డేట్ వద్ద ఇందాక చెప్పినట్లుగానే ఇక్కడ పైన రిలీవ్డ్ డేట్ ఉంది కదా, ఈ రిలీవ్డ్ డేట్ తర్వాత డేట్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ జాయినింగ్ డేటు దీని తర్వాత డేట్ ఇచ్చాము, ఇదే జాయినింగ్ డేటు అయిద్ది అనుకోవటానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో దానికి దీనికి సంబంధం లేదనమాట. ఇది జస్ట్ ఈ ఎంప్లాయీని ట్రాన్స్ఫర్ ఇన్ చేసుకుంటాం అంతే. ఇది వెళ్ళి మాస్టర్ డేటాలోకి వెళ్ళి ఈ జాయినింగ్ డేట్ అనేది వెళ్ళి సేవ్ అవ్వదు, దీనికి శాలరీకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ మనం కంపల్సరీగా రిలీవ్డ్ డేటు తర్వాత డేట్ని మాత్రమే ఇక్కడ జాయినింగ్ డేట్ ఇవ్వండి. ఇక్కడ రిలీవ్డ్ డేట్ ఏ డేట్ అయితే ఇదివరకు ఇచ్చారో దాని తర్వాత డేట్ ఇవ్వండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇక్కడ హెడ్ ఆఫ్ అకౌంట్స్ని కూడా ఇక్కడ మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ హెడ్ ఆఫ్ అకౌంట్స్లో అంటే ఎంఈఓ పరిధిలో వచ్చేసరికి అక్కడ ఎయిడెడ్ వారు ఉంటారు, అదేవిధంగా మండల పరిషత్ వారు ఉంటారు, కొన్ని మున్సిపల్ స్కూల్స్ కూడా ఉంటాయి. వారికి సంబంధించి హెడ్ ఆఫ్ అకౌంట్స్ని ఇక్కడ మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో మీరు శాలరీ బిల్ చేసేటప్పుడు కానీ ఎరియర్ బిల్ చేసేటప్పుడు కానీ ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద మాత్రమే ఉద్యోగులు కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకునే హెడ్ ఆఫ్ అకౌంట్ని కూడా కరెక్ట్గా మండల పరిషత్తు అదేవిధంగా మున్సిపల్ ప్రైమరీ స్కూల్స్ సంబంధించి ఇట్లా విడివిడిగా కరెక్ట్గా ఎయిడెడ్ వారికి సంబంధించి కానీ వారికి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్స్ని కరెక్ట్గా ఇక్కడ మీరు అసైన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డిజిగ్నేషన్ నేము, నెక్స్ట్ ఇక్కడ డిజిగ్నేషన్ నేమ్ వద్ద మీరు కరెక్ట్గా డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసుకోండి. మనకి పైన కనిపించిన పొజిషన్ నేమ్ వేరు, డిజిగ్నేషన్ నేమ్ వేరు. పొజిషన్ నేమ్ వచ్చేసరికి ఆ పాఠశాలలో ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క పొజిషన్ అని చెప్పి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. అదే డిజిగ్నేషన్ వచ్చేసరికి ఇది కామన్, అందరికీ ఒకటే అనమాట. ఎస్జిటికి సంబంధించి కామన్గా అందరికీ ఒకటే ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఒకటే ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మనం డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ హెచ్ఆర్ఏ పర్సంటేజ్ కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సీసీఏ కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. సీసీఏ అప్లికబుల్ కాకపోతే ఇక్కడ not applicable అని చెప్పి ఇక్కడ సీసీఏని ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ కేటగిరీ, ఇక్కడ ఈ పోస్ట్ కేటగిరీ కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేయండి. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లు కానీ లేదంటే సెకండ్ గ్రేడ్ టీచర్స్ కానీ వీరందరూ నాన్ గెజిటెడ్ అవుతారు కాబట్టి నాన్ గెజిటెడ్ అని చెప్పి ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసి ఈ విధంగా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ డీడీ గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్తో ఈ ఉపాధ్యాయులు ఇక్కడ మనం ఏ పాఠశాల అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ పాఠశాలలో ఆ పొజిషన్లో ఆ ఉపాధ్యాయుల్ని ఈ నిధి సైట్లో మనం జాయిన్ చేసినట్లు అవుతాం. ఈ విధంగా ఆ డీడీఓ పరిధిలో ఉన్న అందరు ఉద్యోగులకి సంబంధించి ట్రాన్స్ఫర్ ఇన్ను ఈ విధంగా జాయిన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా హెచ్ఆర్ అండ్ పేరోల్లో ట్రాన్స్ఫర్ ఇన్ యాక్షన్స్ ద్వారా అందరు ఉద్యోగుల్ని ఈ విధంగా మొత్తం అందరినీ జాయిన్ చేసేయాలి. ఈ విధంగా నిధి సైట్లో ట్రాన్స్ఫర్ ఇన్ అయిపోయిన తర్వాత ఈ సైట్లోంచి లాగౌట్ అయిపోండి. ఇంకా మనకి ఈ సైట్తో ప్రజెంట్ పని అయిపోయినట్లే. నెక్స్ట్ మనం సిఎఫ్ఎంఎస్ సైట్ ఓపెన్ చేయాలి. నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్ సైట్ ఓపెన్ చేయాలి. C F M S dot A P dot G O dot I N ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డీడో గారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, ఈ సిఎఫ్ఎంఎస్ ఐడికి సంబంధించి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఈ సైట్లో వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇదివరకు మీరు వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ చేసుకున్నా సరే అది రిమూవ్ అయిపోవటం జరుగుతుంది. ఎందుకంటే మీరు ట్రాన్స్ఫర్ అవుట్ అయిపోయారు కాబట్టి, ఇప్పుడు మరలా ట్రాన్స్ఫర్ ఇన్ అయ్యారు కాబట్టి ఆ పాత వర్క్ ఫ్లో అనేది రిమూవ్ అయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది చేసుకోవాలి. అలా వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ చేసుకుంటేనే బిఎల్ఎం టైల్ అనేది మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వర్క్ ఫ్లో అయిపోయిన తర్వాత మాత్రమే మనం నిధి సైట్లో ఆ సప్లిమెంటరీ బిల్స్ కానీ, ఎరియర్ బిల్స్ కానీ, నెక్స్ట్ రెగ్యులర్ శాలరీ బిల్స్ కానీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మీకు హెడ్ ఆఫ్ అకౌంట్ మిస్సింగ్ అని చెప్పేసి మీకు నిధి సైట్లో ఎర్రర్స్ అనేవి వస్తాయి. కాబట్టి ముందుగా నిధి సైట్లో ఎంప్లాయీస్ సంబంధించి ట్రాన్స్ఫర్ ఇన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటంటే సిఎఫ్ఎంఎస్ సైట్లో వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది చేసుకోవాలి. ఆ వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం.
డిడిఓలు ఏ విధంగా పాత వర్క్ ఫ్లోని రిమూవ్ చేయాలి, అదేవిధంగా కొత్త వర్క్ ఫ్లోని యాడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్ ఓపెన్ చేయాలి. C F M S dot A P dot G O dot I N. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేసేసి డీడీఓ గారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు ఎక్స్పెండిచర్స్లోకి వచ్చేసేయండి. ఈ ఎక్స్పెండిచర్లో work flow config bill submit ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ పీడిఏ అకౌంట్ సంబంధించి వర్క్ ఫ్లో ఉంటుంది, అదేవిధంగా శాలరీ బిల్ సంబంధించి వర్క్ ఫ్లో ఉంటుంది. మనం ఇప్పుడు వర్క్ ఫ్లో చేయాల్సింది work flow config bill submit. దీంట్లోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ మేకరు, చెక్కరు, సబ్మిటరు ఇవన్నీ ఆల్రెడీ ఇదివరకు పాతవి ఉంటాయి. ఇక్కడ మీకు హెడ్ ఆఫ్ అకౌంట్ అని చెప్పేసి ఇక్కడ మీకు హెడ్ ఆఫ్ అకౌంట్స్ కనిపిస్తాయి. ఈ వర్క్ ఫ్లోని రిమూవ్ చేయాలి కాబట్టి ముందుగా ఏం చేయాలంటే మేకర్ ఉంటే మేకర్ని రిమూవ్ చేయాలి. నెక్స్ట్ చెక్కర్ను కూడా రిమూవ్ చేయాలి. మనం సబ్మిటర్ని కదిపించాల్సిన అవసరం లేదు. ఓన్లీ మేకరు, చెక్కరు వీరిద్దరి వర్క్ ఫ్లోని రిమూవ్ చేసి మరలా యాడ్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మనకు కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ అనేవి అప్డేట్ అవుతాయి. రిమూవ్ చేయడానికి ఇక్కడ పొజిషన్ కింద ఒక రేడియో బటన్ ఉంటుంది, దాన్ని చెక్ చేసేసి చివరిలో డిలీట్ అని ఉంటుంది. ఈ డిలీట్ మీద ప్రెస్ చేయగానే ఈ విధంగా are you sure want to delete the position అని చెప్పేసి వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా చక్కెరకు సంబంధించి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేయాలి. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు మరలా మనం ఈ మేకర్ని చెక్కర్ని ఇద్దరిని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడానికి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ పొజిషన్ వద్ద మన డీడీ గారి యొక్క పొజిషన్ సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ హెడ్ ఆఫ్ అకౌంట్స్, ఇక్కడ కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. అంటే పాతవి కొత్తవి ఏమైనా అప్డేట్ అయ్యి ఉన్నా సరే అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి. కంపల్సరీగా సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద ఉన్న ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఆర్గ్ యూనిట్ వద్ద కూడా అన్ని ఆర్గ్ ఐడియల్స్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మరలా సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇంతటితో మనకి కొత్త వర్క్ ఫ్లో అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద ఉన్న ఇవన్నీ కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్. పాతవి ఏమైనా సరే ఉంటే అవి రిమూవ్ అయిపోతాయి. ఆటోమేటిక్గా కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడా ఇక్కడ అప్డేట్ అవుతాయి. ఈ విధంగా మేకర్ వద్ద వర్క్ ఫ్లో రిమూవ్ చేసి మరలా యాడ్ చేస్తాం. అదేవిధంగా చక్కెర వద్ద కూడా వర్క్ ఫ్లోని రిమూవ్ చేసి మరలా యాడ్ చేస్తాం. ఇంకా సరిపోతుందన్నమాట. ఈ విధంగా డీడీఓ లెవెల్లో కూడా ఒకసారి వర్క్ ఫ్లోని రిమూవ్ చేసి కొత్తది యాడ్ చేస్తే కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ అనేవి మనకి అప్డేట్ అవుతాయి.
ఒకవేళ మీకు కనుక చక్కెర మీరు మెయింటైన్ చేయకపోతే చక్కెరని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కనుక అక్కడ మేకర్ పాతది లేకపోయినా నో ప్రాబ్లం, అక్కడ మేకర్ని యాడ్ చేసుకోండి. చక్కెర లేకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ మనం కంపల్సరీగా సబ్మిటర్ని మాత్రం సబ్మిటర్ వద్ద డీడీఓని మాత్రమే ఇక్కడ యాడ్ చేయాలి. ఈ విధంగా మనం మేకర్ని యాడ్ చేసుకోవాలి, సబ్మిటర్ను కూడా మనం డీడీఓ గారిని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా యాడ్ చేసేటప్పుడు అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ని సెలెక్ట్ చేసేసుకొని మనం ఈ వర్క్ ఫ్లో అనేది సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.
అదేవిధంగా మీకు ఎప్పుడైనా సరే బిల్లు సబ్మిట్ చేసినప్పుడు అప్రూవర్ not maintained అని చెప్పి వస్తే మాత్రం వెంటనే ట్రెజరీని సంప్రదించి ఆ ట్రెజరీ వారి లాగిన్లో కూడా మన డీడీఓకి సంబంధించి వర్క్ ఫ్లోని అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఈ విధంగా సిఎఫ్ఎంఎస్ సైట్లో వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ అనేది అయిపోయిన తర్వాత మీరు సప్లిమెంటరీ బిల్స్ కానీ లేదంటే ఇంకేమైనా సరే బిల్స్ సబ్మిట్ చేసేటప్పుడు కానీ ఏవైనా సరే హెడ్ ఆఫ్ అకౌంట్ మిస్సింగ్ అని ఇంకేమైనా సరే మీకు ఎర్రర్ అనేది వస్తే ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ని మనం మ్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ని మనకి మనమే మ్యాప్ చేసుకోవచ్చు. అది ఎలాగనే చూద్దాం. ఇందాకట్లాగానే మీరు సిఎఫ్ఎంఎస్ సైట్లోకి లాగిన్ అయిపోయింది. నెక్స్ట్ ఎక్స్పెండిచర్లోకి వెళ్ళండి. ఎక్స్పెండిచర్లోకి వెళ్ళిన తర్వాత work flow config bill submit ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ అప్లికేషన్స్లోకి వెళ్ళండి. ఈ అప్లికేషన్స్లో ఇక్కడ మనకి D D O H O A mapping, D D O head of account mapping, ఏవైనా సరే హెడ్ ఆఫ్ అకౌంట్ ఎప్పుడైనా సరే మిస్ అని చెప్పి వస్తే మాత్రం, మిస్ అయిందని వస్తే మీరు ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ని మాన్యువల్గా మనం ట్రెజరీకి వెళ్లకుండానే మనకి మనమే హెడ్ ఆఫ్ అకౌంట్ని మ్యాప్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఈ ఆప్షన్ని మీరు ఈ ఫంక్షన్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. దాని కొరకు దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ వద్ద డీడీఓ గారిని సెలెక్ట్ చేసేసుకొని, అంటే ఎంప్లాయీ వద్ద డీడీఓ గారిని సెలెక్ట్ చేసుకోండి. అక్కడ అక్కడ ఇచ్చిన డిక్లరేషన్ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసి సేవ్ మీద క్లిక్ చేసేసేయండి. అప్పుడు మీకు ఈ టైల్ అనేది యాడ్ అవుతుంది, హెచ్ఓఏ మ్యాపింగ్ టైల్ అనేది. ఆ మ్యాప్ అయింది మీకు కనిపించాలంటే మీరు ఒకసారి ఈ పేజీ మొత్తాన్ని రిఫ్రెష్ చేయండి, అంటే రీలోడ్ చేయండి. రీలోడ్ చేసి ఒకసారి మీరు పేజీ మొత్తాన్ని మరలా ఓపెన్ చేస్తే అప్పుడు మీకు డీడీఓ హెచ్ఓఏ మ్యాపింగ్ అని చెప్పి ఇక్కడ మీకు కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా సరే head of account map head of account missing అని చెప్పి వస్తే ఈ టైల్ని ఓపెన్ చేయండి. ఈ టైల్ ఓపెన్ చేసేసి నెక్స్ట్ ఇక్కడ డీడీఓ కోడ్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ హెచ్ఓఏ అంటే హెడ్ ఆఫ్ అకౌంట్స్ అన్నీ కనిపిస్తాయి అనమాట. దాని మీద క్లిక్ చేయగానే అప్పుడు మనకి ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ అయితే కావాలనుకుంటున్నామో దానిని పైన సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ సింబల్ కూడా ఉంటుంది. ఆ హెడ్ ఆఫ్ అకౌంట్లో ఆ నెంబర్స్ని సెర్చ్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఆ హెడ్ ఆఫ్ అకౌంట్స్ అన్నీ అక్కడ మనకు కనిపిస్తాయి. మనకి ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ అయితే కావాలనుకుంటున్నామో దానిని టిక్ చేయండి. టిక్ చేసుకొని కింద మనకి కన్ఫామ్ అని చెప్పే ఆప్షన్ ఉంటుంది. ఈ కన్ఫామ్ మీద క్లిక్ చేయండి. ఫైనల్గా అక్కడ ఇచ్చిన చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే గారి యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అడుగుతుంది. ఆ బయోమెట్రిక్ అనేది కంప్లీట్ అవ్వగానే ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ అనేది ఈ డీడీఓ కోడ్ కింద మ్యాప్ అవటం జరుగుతుంది. అప్పుడు ఆ హెడ్ ఆఫ్ అకౌంట్కి సంబంధించి మనం ఎప్పుడైనా సరే బిల్స్ చేస్తే ఇంకా head of account miss missing అని చెప్పి మనకి ఎర్రర్ అనేది రాదు. ఈ విధంగా ఎప్పుడైనా సరే హెడ్ ఆఫ్ అకౌంట్ మిస్సింగ్ అని చెప్పి వస్తే ఈ విధంగా డీడీఓ సిఎఫ్ఎంఎస్ సైట్ లాగిన్లోనే హెడ్ ఆఫ్ అకౌంట్ని ఈ విధంగా మ్యాప్ చేసుకోవచ్చు. ఇలా మ్యాప్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా ట్రెజరీ వారికి కూడా తెలియచేసేసి వారి యొక్క లాగిన్లో కూడా ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని వారి యొక్క వర్క్లో కూడా, అంటే హెడ్ ట్రెజరీ వారి యొక్క వర్క్ ఫ్లోలో కూడా ఈ డీడీఓ కోడ్ కింద వారు కూడా యాడ్ చేస్తూ ఉంటుంది. అది అప్రూవర్ లాగిన్ అంటాము. కాబట్టి మీరు హెడ్ ఆఫ్ అకౌంట్ని యాడ్ చేస్తే కంపల్సరీగా ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో కూడా అక్కడ కూడా మన డీడీఓ కోడ్ కింద కూడా వారి యొక్క వర్క్ ఫ్లోలో కూడా యాడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే మనకి హండ్రెడ్ పర్సెంట్ బిల్ అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం సిఎఫ్ఎంఎస్ సైట్లో వర్క్ ఫ్లో కాన్ఫిగరేషన్ చేసినా లేదంటే కొత్తగా హెడ్ ఆఫ్ అకౌంట్ని మ్యాపింగ్ చేసినా సరే కంపల్సరీగా మనం ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో వారి యొక్క వర్క్ ఫ్లోలో కూడా ఈ హెడ్ ఆఫ్ అకౌంట్స్ అన్నిటిని కూడా వారు కూడా యాడ్ చేయాలన్నమాట. అంటే వారు కూడా వర్క్ ఫ్లో అనేది మన డీడో కోడ్కి మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేస్తేనే బిల్ బిల్స్ అనేవి సబ్మిట్ అవుతాయి. అప్పుడు మనకి ఎర్రర్స్ అనేవి రావు. కాబట్టి మనం వర్క్ ఫ్లో కాబట్టి మనం నిధి సైట్లో ముందుగా ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ ఇన్ చేయాలి. నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్ సైట్లో వర్క్ ఫ్లోని అంటే అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇంకేమైనా హెడ్ ఆఫ్ అకౌంట్స్ మిస్ అయితే మనం head of account mapping tile ద్వారా హెడ్ ఆఫ్ అకౌంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా head of account work flow mapping అయిపోయిన తర్వాత ట్రెజరీ వారికి తెలియచేసి వారిని కూడా వర్క్ ఫ్లో అని యాడ్ చేయమని చెప్పాలి. అప్పుడు మాత్రమే మనం నిధి సైట్లో సప్లిమెంటరీ బిల్స్ కానీ ఎరియర్ బిల్స్ని కానీ సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.